ఇప్పుడు కాలం చాలా మారిందబ్బా. ఒకప్పుడు నీతి గురించి, ధర్మం గురించి, న్యాయం గురించి, సంస్కారం గురించి, పద్ధతుల గురించి మాట్లాడిన వాళ్ళు గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఎవరైతే ఫాలో అవ్వరో, ఎవరైతే వీటన్నిటికీ వ్యతిరేకంగా ఉంటారో, ఎవరైతే మాట తప్పుతారో, ఎవరైతే పూటకో మాట మాట్లాడతారో, ఎవరికైతే పది పైసలు జ్ఞానం ఉండదో అటువంటి వాళ్ళే ఇప్పుడు సెలబ్రిటీలు, వివిఐపీలు, నాయకులు, ఉత్తములు, నిజాయితీ పరులు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు పేర్లు. ఒక ఈ అంశంలోనే కాదు, చాలా విషయాలు. తాజాగా ఆయన వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏటుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ మీడియా సమావేశం పెడితే ఎగబడి పెట్టినటువంటి మైకులు అండ్ తను మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఒకప్పుడు హత్య చేసిన వాళ్ళను, హంతకులు అనబడే వాళ్ళను చాలా దూరం పెడుతూ ఉన్నారు. ఒకరు మా ఊరు ఉంటే మా ఊర్లో ఒకరు హత్య చేస్తే మా ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఎక్కడ ఉన్నారో తెలియదు. హంతకులు అనబడే వాళ్ళు ఊర్లు ఇసిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఎక్క ఎక్కడుంటారో తెలియకుండా ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు హత్య చేసిన వాళ్ళే హీరోలు, హత్య చేసిన వాళ్ళే సెలబ్రిటీలు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అందులో హంతకులుగా ఉన్న వాళ్ళు చుట్టూ చూడండి. నిన్న మొన్నటి వరకు అతన్ని చూసాం, దస్తగిరి అనే అతన్ని. ఆయన హత్యలో ఆయన పాత్ర ఉందనే కదా ఆయన అప్రూవర్గా మారడానికి అవకాశం వచ్చిండేది. నేను నువ్వో ఇంకొకరు మేము అప్రూవర్గా మారుతాం, మేము చెప్పేటివన్నీ వినండి అంటే కోర్టులు, విచారణ సంస్థలు వినవు కదా. దస్తగిరి హత్యలో పార్టిసిపేట్ చేసి ఏ విధంగా వివేకానంద రెడ్డి గారిని చంపాం, గుండెల మీద ఎట్లా గుద్దినాం, వెనకాల ఎట్లా నరికినాం, ఇవన్నీ ఆయన టీవీలో కూర్చొని హీరోలాగా ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా. అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకు బాడీ గార్డులు, ఫార్చునర్ కార్లు, దందాలు, పులివెందుల పూలంగిల సర్కిల్ దగ్గర కూర్చొని మీసాలు తిప్పి తొడలు కొట్టడాలు. అండ్ ఫైనల్గా ఆయన ఇచ్చే కన్క్లూజన్ ఏంది? వివేకానంద రెడ్డి హంతకులు మూల్యం చెల్లించక తప్పదు, ఎవరు హత్య చేశారో అందరికీ తెలుసు అన్నారు. చేసిన వాళ్ళు ఆయన ఉన్నారు కాబట్టే కదా అప్రూవర్గా మారింది. తాజాగా ఈరోజు ఇందు ఇదే కేసులో ఏటుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ మీడియా సమావేశం పెట్టారు.
గొట్టాలు ఎగబడి మరీ మైకులు పెడుతూ ఉన్నాయి. ఆయన ఛాలెంజ్లు ఏదో హత్య సినిమా రిలేటెడ్ రాచమల్లు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు అని ఆయన కౌంటర్ ఇస్తూ, నువ్వు ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకున్నావు, నీ జోలికి రావద్దని చెప్పి ఎవరిని అడుక్కున్నావో నాకు తెలుసు, నువ్వు అవన్నీ బయట పెట్టకపోతే నేను బయట పెడతాను అని చెప్పి ఏదో సరే పొలికే పొలిటికల్ వార్నింగ్లు ఇచ్చుకుంటూ హత్య సినిమాలో మరి కొందరి ప్రస్తావన ఎందుకు లేదు, అవినాష్ రెడ్డి ప్రస్తావన ఎందుకు లేదు, వాళ్ళ నాన్నగారి ప్రస్తావన ఎందుకు లేదు, వాళ్ళది లేదు ఎందుకు లేదు అని చెప్పి మాట్లాడుతూ వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారో ప్రజలందరికీ తెలుసు, హంతకులు తగిన మూల్యం చెల్లించుకుంటారు అంటున్నారు. ఈ కేసులో ఏ త్రీగానో ఏ ఫోర్గానో ఉన్న దస్తగిరి హంతకులు తగిన మూల్యం చెల్లించుకుంటారు అంటారు. ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్ హంతకులు తగిన మూల్యం చెల్లించుకుంటారు అంటారు. అయితే ఏ వన్గా ఉన్నాయని కానీ వచ్చేసి అదే స్టేట్మెంట్ ఇస్తే అయిపోతుంది, హంతకులు తగిన మూల్యం చెల్లించుకుంటారు. హత్య చేసింది ఎవరు? హత్య చేసింది ఎవరు? నిన్న నిన్న మొన్నటి వరకు దస్తగిరికి ఒక హీరోయిజం అంటే హీరోయిస్టిక్ కవరేజ్ వచ్చింది కొన్ని మీడియాల నుంచి అని, ఇంకా ఆయన ప్లేస్ను సునీల్ యాదవ్ ఆక్యుపై చేసేకాము. ఈయన కూడా ఈ మధ్య కెమెరాల ముందుకు టీవీల ముందుకు వచ్చేసి పెద్ద పెద్ద మాటలు. వివేక హంతకులు తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఇంతకు హత్య చేసింది ఎవరు? ఏటుగా ఈయన ఉన్నారు, ఈయన పాత్ర లేదా? ఈ కేసులో ప్రధాన పాత్ర ఉన్నోళ్ళు అప్రూవల్గా మారి వాళ్ళు నీతులు చెబుతారు, ఈయన నీతులు చెబుతాడు. చూడండి కాలం ఎంత మారిందో, హంతకులే హీరోలు అవుతున్నారు. వాళ్ళవే టీవీలలో పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు. నైంటీ పర్సెంట్ చూడండి, ఒక వీళ్ళ దృష్టిలో పెట్టుకోనండి కాదు, ఒక నైంటీ పర్సెంట్ చూడండి. సమాజంలో చెత్త చెదారం, మత విద్వేషాలు రగిల్చేవాడు హీరో, వాడు పెద్ద నాయకుడు. అసూయతో రగిలిపోయేవాడు ఓ పెద్ద నాయకుడు. జనాల మధ్య విద్వేషాన్ని నింపేవాడు పెద్ద నాయకుడు. వాడు పెద్ద నిజాయితీపరుడు, వాడు పెద్ద హీరో. అన్ని ఇటువంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళే హైలైట్ అవుతూ పోతే సమాజం ఎక్కడికి పోయి ఆగాలి? ఏమో ఒక ముక్క అర్థం కాదు వీళ్ళ బాధ ఏందో. ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు చూడండి, ఇటువంటి వాళ్ళకి ఎగబడి ఎట్లా కవరేజీలు ఇస్తాయి? అఫ్ కోర్స్ మొదట సంఘ విద్రోహ ఎలిమెంట్స్ మీడియా ముసుగులో ఉన్న వాళ్ళే, అది వేరే విషయం అనుకోండి.